హాయ్ ఎవ్రీవన్, నేను మీ పద్మజ పామిరెడ్డి. Chapter eight. తప్పుని సరిదిద్దుకోవటం సులభమని అనిపించాలి. నా స్నేహితుడు ఒకతను నలభై ఏళ్లవాడు పెళ్లి చేసుకోవాలనుకున్నాడు. అతని కాబోయే భార్య అతన్ని మళ్లీ డ్యాన్స్ పాఠాలు నేర్చుకోమని ఒప్పించింది. అతను నాతో ఇలా చెప్పుకున్నాడు, నేను డ్యాన్స్ పాఠాలు నేర్చుకోవటం చాలా అవసరమైంది. ఇరవై ఏళ్ల క్రితం నేర్చుకున్నదేదో కాస్త గుర్తుంది అంతే. మొదటిసారి నాకు డ్యాన్స్ నేర్పటానికి వచ్చిన మొట్టమొదటి టీచర్ బహుశా నిజమే చెప్పి ఉంటుంది. నేను ఇంతకుముందు నేర్చుకున్నదంతా శుద్ధ తప్పని, అదంతా నేను పూర్తిగా మర్చిపోయి మళ్ళీ మొదటి నుంచి నేర్చుకోవాల్సి ఉంటుందని అంది. కానీ దాంతో నేను చాలా నిస్పృహ చెందాను. నాకు డ్యాన్స్ నేర్చుకోవాలనిపించలేదు. డ్యాన్స్ నేర్చుకోవటం మానేశాను. ఆ తర్వాత వచ్చిన టీచరు నాకు అబద్ధం చెప్పిందనుకుంటాను. కానీ ఆమె మాటలు నాకు నచ్చాయి. ఆమె చాలా ఆషామాషీగా నేను చేస్తున్న డ్యాన్సు కాస్త పాతకాలం పద్ధతిలో ఉందని, కానీ ముఖ్యమైన అంశాలన్నీ సరిగ్గానే ఉన్నాయి కాబట్టి కొత్త విన్యాసాలు నేర్చుకోవటం నాకేమీ కష్టంగా ఉండదని నాకు ధైర్యం చెప్పింది. మొదటి టీచరు నేను చేసిన తప్పులను ఎత్తిచూపి నన్ను నిరుత్సాహపరిచింది. ఈ కొత్త టీచరు సరిగ్గా దానికి విరుద్ధంగా ప్రవర్తించింది. నేను సరిగ్గా చేస్తున్న దాన్ని పొగిడి నా తప్పుల్ని తగ్గించి చెప్పింది. నీకు సహజంగానే లయజ్ఞానం ఉంది, పుట్టుకతోనే నీలో డాన్సర్ అయ్యే లక్షణాలున్నాయి అంటూ ప్రోత్సహించింది. నాకు స్వస్వర రూపజ్ఞానం ఉంది, లోకజ్ఞానం ఉంది. నేను అతి సామాన్యమైన నాలుగో స్థాయి డాన్సర్ అని నాకు తెలుసు. ఇక పైన కూడా అలాగే ఉండబోతానని తెలుసు. అయినప్పటికీ నా మనసు లోతుల్లో ఎక్కడో ఆమె అన్న మాటలు మనస్ఫూర్తిగా అన్నవేనేమో అని అనుకోవాలనే నాకుంటుంది. నిజం చెప్పాలి అంటే అలా అనేందుకు ఆమెకు నేను డబ్బిస్తున్నాను. కానీ ఇప్పుడు ఆ సంగతి ఎందుకులేండి. ఏదేమైనప్పటికీ నాకు సహజంగానే లయజ్ఞానం ఉందని ఆమె చెప్పటం వల్ల నేను డ్యాన్స్ చేయటంలో కొంత సామర్థ్యం సంపాదించాననే చెప్పాలి. ఆ మాట నన్ను ప్రోత్సహించింది, నాలో ఆశ కలిగించింది. నేను ఇంకా బాగా డ్యాన్స్ చేయాలన్న కోరికని రేకెత్తించింది. మీ పిల్లలకి కానీ, జీవిత భాగస్వామికి కానీ, మీ కింద పనిచేసే ఉద్యోగికి కానీ ఆ వ్యక్తి మూర్ఖుడని, ఎందుకు కొరగానివాడని, ఎటువంటి పనిలోనూ నేర్పు లేనివాడని, అన్నీ తప్పులే చేస్తూ ఉంటాడని అన్నారంటే ఇంకా చక్కగా పని చేయాలనుకునే అతని ఉత్సాహం పూర్తిగా చప్పగా చల్లారిపోతుంది. కానీ దీనికి విరుద్ధంగా అతన్ని బాగా ప్రోత్సహించి ఆ పని చేయటం చాలా సులభమనే భావన కలగజేసి, అతని మీద మీకు నమ్మకం ఉందని తెలియజేసి, అతనిలో సామర్థ్యం ఉందని, అది ఇంకా పూర్తిగా బయటపడలేదని సూచించారంటే ఉదయించే సూర్యుడిలా అది పొడసూపేటంత వరకు అతను అభ్యసించి దాన్ని మెరుగుపరచడానికి ప్రయత్నిస్తాడు.
మానవ సంబంధాలనే కళలో ఆరితేరిన లోవెల్ థామస్ అనే వ్యక్తి ఇదే విధానాన్ని ఉపయోగించాడు. అతను ఎదుటి వ్యక్తికి ఆత్మస్థైర్యాన్ని, ధైర్యాన్ని, నమ్మకాన్ని కలిగించి ప్రేరేపించాడు. ఉదాహరణకి నేను ఒక రెండు రోజులు థామస్ దంపతులతో గడిపాను. శనివారం రాత్రి బగబగ మండుతున్న మంట దగ్గర కూర్చుని బ్రిడ్జి ఆట ఆడటానికి వాళ్ళు నన్ను పిలిచారు. బ్రిడ్జి ఆట? వద్దు వద్దు, నేను ఆడను. నాకు ఆ ఆట గురించి ఏమీ తెలీదు. నాకు ఆ ఆట ఎప్పుడూ అంతు చిక్కని మర్మమే. లేదు లేదు, నాకు ఆ ఆట అసాధ్యం అన్నాను. అదేమిటి డేల్, దీనిలో అంత కష్టమే ఉంది? బ్రిడ్జి ఆడటానికి కావాల్సినవి రెండే రెండు. ఒకటి జ్ఞాపక శక్తి, రెండోది సరైన నిర్ణయం తీసుకోగలగటం. మీరు జ్ఞాపక శక్తి మీద ఎన్నో వ్యాసాలు రాశారు కదా, బ్రిడ్జి ఆటను మీరు సునాయాసంగా ఆడగలుగుతారు. నిజానికి అది మీలాంటి వాళ్ళు ఆడదగిన ఆటే అన్నాడు థామస్. అంతే, ఇక దాంతో నేనేం చేస్తున్నానో గ్రహించే లోపలే నేను బ్రిడ్జి ఆడే బల్ల ముందున్నాను. అదే నాకు మొదటి అనుభవం. ఇదెలా జరిగింది? అదంతా ఒక వ్యక్తి నాతో నాకు ఈ ఆటలో పాల్గొనే సామర్థ్యం సహజంగానే ఉందని చెప్పి ఆ ఆట ఆడటం సులభతరమని నాకు అనిపించేటట్టు చేయటం వలన జరిగింది. బ్రిడ్జి ఆట విషయం ఎత్తితే నాకు ఎలీ కల్బర్ట్సన్ గుర్తొస్తాడు. బ్రిడ్జి ఆట గురించి ఆయన రాసిన పుస్తకాలు ఎన్నో భాషల్లోకి అనువదింపబడి మిలియన్ కాపీలు పైగా అమ్ముడుపోయాయి. అంత గొప్ప రచయిత నాతో చెప్పింది ఏమిటంటే, ఒకానొక యువతి గనక అతనితో ఆ ఆటలో అతనికి మంచి అభిరుచి ఉందని అని ఉండకపోతే అతను ఎన్నటికీ బ్రిడ్జి ఆటను తన వృత్తికి ఉపయోగించుకుని ఉండేవాడు కాదని. పంతొమ్మిది వందల ఇరవై రెండులో అతను అమెరికాకి వచ్చినప్పుడు అతను తత్వశాస్త్రము, సాంఘిక శాస్త్రము నేర్పే టీచర్ ఉద్యోగం సంపాదించుకోవాలని ప్రయత్నించాడు. కానీ సంపాదించుకోలేకపోయాడు. ఆ తర్వాత అతను బొగ్గులమ్మే వ్యాపారం మొదలుపెట్టాడు. అందులో కూడా ఓటమిని సవిచూశాడు. కానీ అమ్మాలని ప్రయత్నించి ఆ పని కూడా సరిగ్గా చేయలేకపోయాడు. బ్రిడ్జి ఆటలో అతనికి కొంత ప్రవేశం ఉంది. కానీ అప్పట్లో ఆ ఆట తను ఇంకొకరికి నేర్పవచ్చనే ఆలోచన అతనికి రాలేదు. పేకాట అతనికి అంత బాగా చేతకాకపోవటమే కాక అతను చాలా మొండిగా కూడా ఉండేవాడు. బోలెడని ప్రశ్నలు అడుగుతూ ఆట పూర్తయ్యాక శవపరీక్ష చేసినట్లు ప్రవర్తిస్తుండటం చేత అతనితో ఆడటానికి ఎవరు ఇష్టపడేవారు కారు. ఒకసారి అతనికి జోసెఫిన్ డిల్లన్ అనే అందమైన బ్రిడ్జి టీచర్తో పరిచయం ఏర్పడింది. అతను ఆమె ప్రేమలో పడి పెళ్లి కూడా చేసుకున్నాడు. అతను తన పేక ముక్కల్ని ఎంతో జాగ్రత్తగా పరీక్షించటం గమనించి అతను పేకాటలో ఎంతో ప్రతిభ కలవాడనని ఆమె అతన్ని నమ్మించింది. బ్రిడ్జి ఆటని తన వృత్తిగా చేసుకోవటానికి సహాయపడింది. ఆ రోజు తనని ప్రోత్సహిస్తూ ఆమె అన్న ఆ మాటలే అని కల్బర్ట్సన్ ఒకసారి నాతో అన్నాడు. ఒహాయోలోని సిన్సినాటి అనే ప్రాంతంలో మా కోర్సులో శిక్షణ ఇచ్చే కార్లెన్స్ ఎం జోన్స్ ప్రోత్సాహము, తప్పులు సరిదిద్దుకోవటం చాలా సులభం అన్న నమ్మకం తన కొడుకు జీవితాన్ని పూర్తిగా ఎలా మార్చివేశాయో చెప్పాడు.
పంతొమ్మిది వందల డెబ్బైలో మా అబ్బాయి డేవిడ్ పదిహేనేళ్లవాడు. వాడు నాతో ఉండటానికి సిన్సినాటికి వచ్చాడు. వాడు అంతవరకు జీవితంలో చాలా కష్టాలు పడ్డాడు. పంతొమ్మిది వందల యాభై ఎనిమిదిలో ఒక కారు ప్రమాదంలో వాడి తలకి పెద్ద గాయమైంది. ఆ గాయం తాలూకు మచ్చ వాడి నుదుటి మీద శాశ్వతంగా ఉండిపోయింది. పంతొమ్మిది వందల అరవైలో నేను నా భార్య విడాకులు పుచ్చుకున్నాం. అప్పుడు వాడు తల్లితో టెక్సాస్లోని డల్లాస్కు వెళ్ళిపోయాడు. పదిహేనేళ్ల వరకు వాడు డల్లాస్లో ఉన్న ఒక స్కూల్లో చదువుకున్నాడు. ఆ స్కూలు ప్రత్యేకంగా త్వరగా చురుగ్గా నేర్చుకోలేని మందకొడి పిల్లల కోసం పెట్టబడింది. బహుశా వాడి నుదిటి మీద ఆ మచ్చను చూసి స్కూల్ అధికారులు వాడి మెదడు దెబ్బతిని ఉంటుందని, మామూలు పిల్లలంత వేగంగా వాడు చదువుకోలేడని అనుకుని ఉంటారు. వాడి వయసు వాళ్ళకన్నా వాడు రెండేళ్లు వెనకబడ్డాడు. అందుచేత వాడు ఇంకా ఏడో తరగతిలోనే ఉండేవాడు. అయినా వాడికి గుణకారం ఎక్కాలు కంటతా వచ్చేవి కావు. వేళ్ల మీద లెక్క పెట్టేవాడు. చదవటం కూడా అంతంత మాత్రంగానే ఉండేది. కానీ వాడు ఒక విషయంలో మాత్రం చాలా చురుగ్గా ఉండేవాడు. రేడియోలు, టీవీలు ఊడతీసి లోపలున్న భాగాలు ఎలా పనిచేస్తాయో చూడాలని ఉవ్విర్లూరుతూ ఉండేవాడు. తను టీవీ మెకానిక్ అవ్వాలనుకునేవాడు. నేను వాడిని ప్రోత్సహించి అందులో శిక్షణ పొందాలి అనుకుంటే వాడు లెక్కలు బాగా నేర్చుకోవాలని అన్నాను. నేనే వాడికి లెక్కల్లో తర్ఫీదు ఇవ్వాలనుకున్నాను. మేము నాలుగు సెంట్లు ఫ్లాష్ కార్డ్స్ కొన్నాం. హెచ్చివేతలు, భాగాహారాలు, కూడికలు, తీసివేతలు కార్డులవి. కార్డులో ఉన్న జవాబుల్ని ఒక బొత్తిగా విడిగా పెట్టాము. డేవిడ్ తప్పు జవాబు ఇచ్చినప్పుడల్లా నేను వాడికి సరైన జవాబు చెప్పి ఆ జవాబు కార్డుని మళ్ళీ ఒకసారి వాడుకునే ఇంకో బొత్తులో పెట్టేసేవాళ్ళం. చివరికి జవాబుల బొత్తులో ఒక కార్డు కూడా మిగిలి ఉండనంత వరకు ఇలాగే చేశాం. వాడు సరైన జవాబు చెప్పినప్పుడల్లా నేను వాడిని విపరీతంగా పొగిడేవాడిని. ముఖ్యంగా అంతకు ముందుసారి వాడు తప్పు జవాబు చెప్పి ఉంటే ఈసారి పొగడ్త ఎక్కువగా ఉండేది. మళ్ళీ వాడుకోవటానికి విడిగా వచ్చిన బొత్తుల్లోంచి అన్ని కార్డులు అయిపోయే వరకు మేమిద్దరం రాత్రి చాలాసేపు ఆ ఆట ఆడుతూనే ఉండేవాళ్ళం. ఈ అభ్యాసాన్ని ప్రతి రాత్రి స్టాప్ వాచ్ సాయంతో కొనసాగించేవాళ్ళం. అన్ని కార్డుల్లోని ప్రశ్నలకి సరైన జవాబులు వాడు ఎనిమిది నిమిషాలు ఇవ్వగలిగినప్పుడు రాత్రులు ప్రతిరోజు లెక్కలు చేయటం ఆపేస్తానని వాడికి మాటిచ్చాను. డేవిడ్కి ఆ పని చేయటం అసాధ్యం అనిపించింది. మొదటి రోజు రాత్రి వాడికి యాభై రెండు నిమిషాలు పట్టింది. రెండో రోజు నలభై ఎనిమిది, ఆ తర్వాత నలభై ఐదు, నలభై నాలుగు, నలభై ఒకటి, ఆ తర్వాత నలభై నిమిషాల కన్నా తక్కువ సమయం పట్టింది. అలా తక్కువ సమయం పట్టిన ప్రతిసారి మేము పండగ చేసుకునేవాళ్ళం. నేను నా భార్యని రమ్మని పిలిచేవాడిని. ఇద్దరం వాడిని ప్రేమతో కావలించుకుని తర్వాత ముగ్గురం కలిసి చిన్న డ్యాన్స్ కూడా చేసేవాళ్ళం. నెల పూర్తయ్యేసరికి వాడు అన్ని కార్డులకి సరైన జవాబులు ఎనిమిది నిమిషాల్లోగా ఇవ్వసాగాడు. ఏమాత్రం తను బాగా చేసినా మళ్ళీ చేస్తానని ఉత్సాహం చూపేవాడు. నేర్చుకోవటం చాలా సులభమని, చాలా సరదాగా ఉంటుందన్న అద్భుత విషయాన్ని వాడు కనుగొన్నాడు. ఇక ఆ తర్వాత సహజంగానే ఆల్జిబ్రాలో వాడికి మంచి మార్కులు రాసాగాయి.
హెచ్వేద నేర్చుకున్నాక ఆల్జిబ్రా చేయటం ఎంత సులువో గమనిస్తే ఆశ్చర్యం వేస్తుంది. లెక్కల్లో బి గ్రేడ్ తెచ్చుకుని తన సామర్థ్యానికి తనే ఆశ్చర్యపోయాడు. ఇంతకు ముందెన్నడూ అలాంటిది జరగలేదు. ఇక మిగతా మార్కులన్నీ ఎంత త్వరగా వచ్చాయో చెప్పలేను. చక్కగా చదవటం వచ్చేసింది. బొమ్మలు వేయటంలో వాడికి పుట్టుకతోనే అబ్బిన నేర్పుని చక్కగా ఉపయోగించుకోసాగాడు. తర్వాత పెద్ద క్లాసులకు వెళ్ళాక వాడి సైన్స్ టీచర్ ప్రదర్శన కోసం ఒక వస్తువుని తయారు చేసే పని వాడికి అప్పగించింది. లీవర్ల ప్రభావాన్ని తెలియజేయటానికి పనికి వచ్చే క్లిష్టమైన నమూనాలను తయారు చేయాలని ఉందని వాడు అన్నాడు. అవి తయారు చేయటానికి బొమ్మలు వేయటం, నమూనాలు తయారు చేయటం బాగా తెలుసుండటమే కాకుండా అప్లైడ్ మ్యాథమెటిక్స్ కూడా చాలా బాగా వచ్చి ఉండాలి. వాడి స్కూల్లో జరిగిన విజ్ఞాన ప్రదర్శనలో వాడు చేసిన నమూనాకి మొదటి బహుమతి లభించింది. ఊళ్ళోని ఇంకో ప్రదర్శనలో సిన్సినాటి ఊరంతటికీ మూడో స్థానం సంపాదించి పెట్టింది. అంతే, ఇక వాడు పూర్తిగా మారిపోయాడు. ఉండవలసిన తరగతుల కన్నా రెండు తరగతులు కిందగా ఉండిన పిల్లవాడు, బుద్ధిమాద్యం ఉందని చెప్పి ప్రత్యేకమైన స్కూల్లో పడేసిన పిల్లవాడు, తన తోటి విద్యార్థుల చేత ఫ్రాంకెస్టైన్ అని పిలువబడిన కుర్రవాడు, తలకి దెబ్బ తగలటం వల్ల ఆ గాయం నుంచి వాడి మెదడంతా బయటికి కారిపోయిందని అందరూ ఎగతాళి చేసిన పిల్లవాడు ఉన్నట్టుండి తను నిజంగానే చాలా నేర్చుకోగలనని, ఎంతో సాధించగలనని తెలుసుకున్నాడు. దానివల్ల జరిగిందేమిటి? ఎనిమిదో తరగతి ఆఖరి దశలోంచి హైస్కూల్ ముగిసే వరకు మెరిట్ లిస్టులో వాడి పేరు లేని సందర్భమే లేదు. హైస్కూల్లో ఉండగా వాడిని నేషనల్ ఆనర్ సొసైటీకి ఎంపిక చేశారు. నేర్చుకోవడం సులభం అని తెలుసుకున్నాక వాడి జీవితం పూర్తిగా మార్పు చెందింది. ఎదుటివారు తన పనిని మెరుగ్గా చేయాలని మీరు కోరుకుంటున్నారా? అయితే గుర్తుంచుకోండి. సిద్ధాంతం ఎనిమిది, ప్రోత్సాహాన్ని అందించండి. తప్పుని సరిదిద్దుకోవటం సులభంగా కనిపించేటట్లు ప్రవర్తించండి. మీకు ఈ వీడియో నచ్చితే ప్లీజ్ వీడియోని లైక్ చేసి మీ ఫ్రెండ్స్ అండ్ ఫ్యామిలీకి షేర్ చేయండి. అలాగే ఛానల్ని ఇంకా సబ్స్క్రైబ్ చేసుకోకపోతే సబ్స్క్రైబ్ చేసుకోండి. మీ సపోర్ట్తో ఇలాగే మంచి మంచి బుక్స్ని సమరీస్గా మీ ముందుకు తీసుకొస్తాం.